నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామం నందు సంక్రాంతి సందర్భంగా చేనేత కులాల ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా గుమ్మెలదిబ్బ మహిళలు ముప్పై ఎనిమిది మంది పాల్గొనడం జరిగింది. అందులో గెలుపొందిన విజేతలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసన మండలి మాజీ సభ్యులు బుద్దాటి రాధయ్య మరియు అఖిల భారత పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు బుధవరపు బాలాజీ వారి చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మునగపాటి రమేష్, కాస శ్రీనివాసులు, సామ గోపాల్, సోమరాధ, ఐకా నాగేశ్వరరావు, చంద్ర, సీత జ్యోతిష్ణ, మన్యం రాజేశ్వరి, వార్తా శాంతి తదితరులు పాల్గొని ఘనంగా ముగ్గుల పోటీ నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఏమైనా ఈ ఊర్లో ముగ్గులు ఒకటి మించి ఒకటి ఉందమ్మా.
నెమలి గురించి చెప్పే.
గాలిపటాలు, చెరుకుగళ్ళు,
వేసిన నెమలి అని చెప్పలేరా? గాలిపటాలు, నెమలి చెప్పు. గాలిపటాలు, చెరుకుగళ్ళు, నెమలి.
అట్టే ఉండమ్మా, అట్టే ఉండమ్మా, అట్టే ఉండాలా? ఫోటో తీయాలి. ఉండు, అట్టే ఉండు, ఉండు, ఫోటో తీయాలా? అట్టే ఉండమ్మా. పిలిచే, పేర్లు పిలిచే.
భవానీ,
నెక్స్ట్ వచ్చండి, వచ్చండి, తీసుకుని వచ్చేస్తా ఉండాలా, నిలబడబాకండి.
భవానిక.
ఒరే పిచ్చి, ఇప్పుడు ఫోటోలు
భవానీ భవానీ
భవానక్క,
Next
Lakshmi P Lakshmi, Polisetty Lakshmi,
ఏలో గంటకు వస్తారు.
A A P Lakshmi, Polisetty Lakshmi,
next next
G Haripriya,
photo చెప్తే
next
Anitha,
Aishana
C H Sudha, Sudhakka,
రేపు వస్తుంది.
Seethanna, Chetana, Harika, పాప.
ఓకే.
కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం గుమ్మలదెబ్బ గ్రామంలో చేనేత కుటుంబాలు ఎక్కువగా నివసిస్తున్నాయి. మేమందరం ఐకమత్యంగా ఉండాలని ఒక సందేశాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో గత ఐదు సంవత్సరాలుగా సోమా గోపి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ఇక్కడని మా దృష్టికి వచ్చింది. మేము జిల్లాలో నాయకత్వం చేస్తున్నా మేము కూడా ఇక్కడికి వచ్చి మన చేనేత కుటుంబాల మధ్యలో కనుమరుగైపోతున్నాయి మన సాంప్రదాయాలు, వాటిలన్నింటినీ నిలబెట్టాలా. మనం అందరం చేనేతలము, మన వృత్తే వస్త్రాలు తయారు చేసి దేవతలకు కూడా ఇచ్చామని గొప్ప కులంలో పుట్టాము. అలాంటిది ఇలాంటి పండుగలు సంస్కృతులు కూడా మనం నిలబెట్టుకోవాలా, మనందరం కలిసి ఉండాలా, ఐకమత్యంగా ఉండాలా. ఎప్పుడైతే మనం ఐకమత్యంగా ఉంటామో మనకు వచ్చిన ఏమైనా చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించుకోవచ్చు అనే ఉద్దేశంతో నిర్వహించే ఈ కార్యక్రమాలు. మన ఐకమత్యమే మనం బలం. మనమందరం ఒక మాటతో నడవాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా ఏమైనా సమస్యలుగా తీసుకోకుండా అందరం కలిసి కుటుంబాలతో ఒక స్నేహితుల్లాగా బంధువుల్లాగా కలిసిమెలిసి ఉండే విధంగా ఉండేదానికి ఈరోజు ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ముగ్గులు చూస్తే మేము గతంలో నారాయణరెడ్డిపేటలో చూసాము. ఆ ముగ్గులను చూసిన తర్వాత ఈ అబ్బా ఎంతో బాగా చేశారు అనుకున్నా. ఈ రోజు గుమ్మల దెబ్బకు వచ్చిన తర్వాత ఈ ముగ్గులు చూసిన తర్వాత ఏ ముగ్గు ఎలా ఉందో చెప్పే పరిస్థితులు ఒకరిని మించి ఒకరు నైపుణ్యం చేనేత కళాకారులు అని మీరు నిరూపించారు. ఒక్కో ముగ్గు చూస్తే ఒళ్ళు పులకించిపోతుంది మాకే, ఇంత అద్భుతంగా ముగ్గులు ఉంటాయని అలా ప్రదర్శన చేశారు మీరు. మీ నైపుణ్యాన్ని చాలా బాగుంది, అందరికీ నచ్చింది. ప్రైజులు ఒకటో రెండో మూడో వస్తాయి. పాల్గొన్న వాళ్ళ మహిళలందరికీ కూడా చీరల బహుమతిగా ఇస్తారు. వాటి గురించి అని కాదు, మనమందరం ఐకమత్యంగా ఉండేదానికి ఈ సంక్రాంతి రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీరందరూ చాలా జయప్రదం చేశారు. మీ అందరికీ ధన్యవాదాలు.
కోవూరు గుమ్మలదిబ్బలో ఉన్నటువంటి సోదరి సోదరులకి, చిరంజీవులకి, అభిమానులకి అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు. పిల్లలందరికీ మా దీవెనలు, పెద్దవాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఒక నిమిషం రా.
ఈరోజు ఇక్కడ
ముప్పై ఐదు మంది.
గుమ్మలదిబ్బలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా కలిసి, చేనేత మిత్రులందరూ కలిసి ముగ్గులు ఉత్సాహంతో ముగ్గులు పోటీ జరిగింది. ఈ ముగ్గులు పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఎంతో మరీ మరీ అభినందనలు తెలియజేస్తున్నా. ఇది వాళ్ళ ముగ్గుల పోటీలో పాల్గొనడం అంటే ఏదో ముగ్గులు వేయడం అనేది అది కాదు, ప్రజలకి ఒక ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఈ పండుగ సందర్భంగా అందరికీ ఉత్తేజం కలిగిస్తూ మన మన ప్రజలందరికీ కూడా ఈ గుమ్మల దెబ్బలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి మీ యొక్క ముగ్గులు ద్వారా ఒక అభిమానాన్ని, మీ యొక్క ఆత్మీయతను తెలియజేస్తూ భగవంతునికి అర్పిస్తూ ఈ పండుగ సందర్భంగా దేవుడు ఈ గుమ్మడి దెబ్బలో ఉన్నటువంటి ఆడ మగ పెద్ద చిన్న పిల్లలు అందరినీ కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా మరి మరి మనందరి యొక్క అభివృద్ధికి పాటుపడగలడని ఈరోజు మీరు వేసినటువంటి ముగ్గులన్నీ కూడా అన్నీ బాగుందా బాగలేదా, ఫస్ట్ ప్రైజా సెకండ్ ప్రైజా అనేది మనం మర్చిపోదాం. మీరు ఇక్కడ వేసి మీరు ఏ ఏ ముగ్గు బెస్ట్, ఏ ముగ్గు మంచిది కాదు, లేకుంటే ఏ ముగ్గు సెకండ్, ఎవరైతే ముగ్గు తాడని చెప్పే పరిస్థితి మేమందరం ఇక్కడి నుంచి ఆ చివరి దాకా చూసాం. మాకు శక్తి చాలదు, మా వల్ల కాదు. ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి వస్తుంది. ఈ సందర్భంలో మరి ఇది దైవార్పణం చేస్తూ మనం అందరికీ కూడా ఆశీస్సులు కలగాలని, దేవుని ఆశీస్సులు ఉండాలని ముప్పై ఐదు మంది దీనిలో పాల్గొన్నారు. మరి నిష్ణాతులైనటువంటి అనుభవం ఉన్నటువంటి మిత్రులు ఆ ఒకటి రెండు మూడు ప్రైజులు ఇచ్చినా కొంచెం అందరికీ కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా చీరలు అంటే మాకు కాదు మీకే చీరలు, అందువల్ల చీరలు ఇవ్వడానికి డిసైడ్ చేశారు.
జై.
కాబట్టి సంతోషంగా ఎంతో కొంత మనందరం కలిసి ఇక్కడ ఆనందంగా ఇక్కడ పది మంది ఒకరు ఒకరు మనం చూసుకుని కలుసుకుని మనం ఒక కంబైన్డ్గా మన అందరం యొక్క ముందుకెళ్ళేటటువంటి అవకాశంలో ఇదే ఐక్యతగా ఉంటూ ఇదే ఐక్యత ప్రదర్శిస్తూ మన చేనేత వర్గీయులు, చేనేత కులస్తులు అందరూ కూడా మేము ఒకటే, మేమందరం ఐకమత్యంగా ఉన్నాం. ఎక్కడ ఏ దాన్ని పోయినా ఏం చేసినా ఏ కార్యక్రమం చేసినా ఐకమత్యం మేము ఉండగలం అనేది ఈ లోకానికి ఈ దేశానికి చూపించడం అనేటటువంటిది ప్రథమ కర్తవ్యంగా మనం భావించి మీకు అందరికీ కూడా దీంట్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి ఆశీస్సులు ఇస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే.
నా పేరు మునగపాటి రమేష్. ఈరోజు కోవూరు నియోజకవర్గం గుమ్మలదిబ్బ గ్రామంలో మన చేనేత మహిళా మనులందరూ ఎంతో ఉత్సాహంగా ముగ్గుల పోటీ నిర్వహించారు.
ఏయ్
గత ఐదు సంవత్సరాల నుంచి సోమా గోపి గోపి సోమా గోపి ఈ కార్యక్రమాన్ని నిరూపిస్తున్నాడు. అతనికి నిజంగా అభినందనలు తెలియజేయాలి. ఇక్కడ ఉండే మహిళలందరూ ఎంతో ఉత్సాహంగా పనిచేస్తున్నందుకు మీ ఈ ముగ్గుల పోటీలో చాలా బాగా వేశారు ప్రతి ఒక్కళ్ళు. ఎవరిని సెలెక్ట్ చేయాలో కూడా మాకైతే అర్థం కాలేదు. ఈ చివరికి ఒకటి రెండు మూడు ప్రైజుల్ని మన సోమ గోపి సెలెక్ట్ చేసి ప్రకటిస్తాడు. ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ మహిళలందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కాసా శ్రీనివాసులు. కోవూరు నియోజకవర్గం గుమ్మ కోవూరు మండలం గుమ్మల గుమ్మలదిబ్బ గ్రామంలో మనం మూడు రోజులు సంక్రాంతి రెండు రోజులు సంక్రాంతి జరుపుకుంటున్నాం. సుమారు నెల నెల రోజుల నుంచి ధనుర్మాసం జరుగుతుంది. అయితే ఈ గ్రామంలోకి వచ్చిన తర్వాత నా అక్క చెల్లెల్ని, నా అన్నదమ్ములను చూసిన తర్వాత ఇక్కడ మకర సంక్రాంతి ఇప్పుడే వచ్చిందా, మకర సంక్రాంతి ఇంత ఆనందంగా ఇంత కలిసికట్టుగా ఉంటుందనే ఒక ఆలోచన వచ్చింది మనకి. ఈ కాలంలో, పాతకాలంలో సంక్రాంతి అంటే పండగలంటే ఎంతో గొప్పగా చేసుకునేవాళ్ళు. వచ్చిన టెక్నాలజీ ప్రకారం, మనకు వచ్చిన ఆలోచన ప్రకారం పండగలు కనుమరుగైపోతున్నాయి. సంక్రాంతి పండుగ కనుమరుగైపోతుంది. అటువంటి అటువంటి సమయంలో ఈ గుమ్మల దెబ్బ గ్రామ యూత్ ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం చాలా శుభదాయకం. అంతేకాదు, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క మాతృమూర్తి చాలా చాలా గొప్పగా ముగ్గులేశారు. మనం చేనేతలోనే కాదు, ముగ్గుల విషయంలో కూడా, ముగ్గుల్లో కూడా చాలా గొప్పగా వేయగలము.
వద్దులే బాబు, తీసాం ఆప్షన్.
చేనేత కార్మికుడు ఏ ఏ ఏ కార్మికులైనా సరే, ఏ రంగములైనా సరే మనం విజయం సాధించగలమని చెప్పి ఈ ముగ్గులు చూసిన తర్వాత మనకు అర్థమైంది. ఒక ముగ్గు చూస్తే ఇంకో ముగ్గు ఇంకొక విధంగా ఉంది. ప్రతి ముగ్గు ప్రతి ముగ్గు మార్పుతో, అనేక సాంప్రదాయాలతో, అనేక కళలతో ఉంది. ఈ ముగ్గులు వేసినటువంటి, ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీ సమయాన్ని వదిలేసి మీ సమయాన్ని వదిలేసి చేనేతలు అంతా ఐక్యమయ్యి చేనేత కుటుంబాలన్నీ ఈ గుమ్మల దెబ్బ గ్రామంలో ఒక వీధిలో నిలుచుకున్న నా అక్క జిల్లలందరికీ చేతులు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.
జై చేనేత, జై చేనేత, జై చేనేత.
జై జై చేనేత, జై జై చేనేత, జై జై చేనేత.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.